ఎంతో టేస్టీగా ఉన్న ఒక పిజ్జా రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. పిజ్జాకి కావాల్సిన పదార్థాలు పిజ్జా సాస్, నూడిల్స్. ముందుగా ఒక గిన్నెలోకి వాటర్ పెట్టుకొని అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
నూడిల్స్కి పేస్ట్ పెట్టుకోవాలి.
అంటే నూడిల్స్కి సరిపడా సాల్ట్ వేసాను నేను.
పేస్ట్
వాటర్ బాయిలింగ్ స్టేజ్లోకి రాగానే నూడిల్స్ వేసుకుంటున్నాను. ఇవి హక్కా నూడిల్స్ అని బయట అమ్ముతారు కదండి, లూజ్ నూడిల్స్ తీసుకున్నాను నేను. వీటిని బాగా కలుపుకొని మూత పెట్టి మరి కాసేపు ఉడికించుకోవాలి.
కొద్దిగా ఆయిల్,
ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే నూడిల్స్ కొంచెం అంటుకోకుండా స్టిక్కీగా ఉండకుండా ఉండడానికి. ఓకే, ఇప్పుడు నూడిల్స్ ఉడికిపోయినాయి కదా, దీన్ని స్ట్రైన్ చేసేసుకుని దీంట్లో కాస్త చన్నీళ్ళు కూడా వేసుకుని స్ట్రైన్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకుని దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు గోధుమ పిండి పడుతుంది.
గోధుమ పిండి ఒక
బైండింగ్ కోసం గోధుమ పిండి కలుపుతున్నానండి.
బైండింగ్ కోసం
ఓకే, చూసారుగా, గోధుమ పిండి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని కాస్త దళసరిగా ఉన్న దోశ పెనం ఉంటుంది కదా, దాని మీద వేసుకోవాలి. దీన్ని చేత్తో పిజ్జా షేప్ వచ్చేలాగా సర్దుకోవాలి. ఓకే, ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుందాం.
ఆయిల్ పైనుంచి వేసుకోవాలి.
ఆయిల్ వేసేసింది కదా, ఇప్పుడు మూత పెట్టి సిమ్లోనే పెట్టి పిజ్జాని వేయించుకోవాలి.
సరిపోతూ దీన్ని సిమ్లోనే పెట్టి
ఓకే, ఇప్పుడు వేగిపోయింది కదండి. ఇప్పుడు టర్న్ చేసి ఇప్పుడు పిజ్జా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు దీనిపైన ముందుగా పిజ్జా సాస్ అప్లై చేయాలి. ఈ పిజ్జా సాస్ నేను ఇంట్లోనే తయారు చేసుకున్నానండి. ఇది ఎలా తయారు చేయాలో ఈ వీడియోని కూడా మీకు షేర్ చేస్తాను. మొత్తం అంతా అప్లై చేసిన తర్వాత
ఒక ఇంట్లో వాకింగ్ వచ్చి సైకిల్ తెచ్చేయచ్చు కదా.
కొద్దిగా డ్రైడ్ హెర్బ్స్ వేసుకున్నాను నేను.
ఒకవేళ బండి పెట్టేయమన్నారు అనుకో, నాకు బండి పెట్టి సైకిల్ వల్ల పొద్దున్నే వాకింగ్ అవ్వదు.
దీనిపైన సన్నగా తరిగిన టమాటా ముక్కలు, క్యాప్సికమ్, ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను.
ఇలా చిన్న చిన్న ముక్కలు కింద కట్ చేసుకున్నాను.
మీకు రౌండ్గా కావాలంటే రౌండ్గా వేసుకోవచ్చు, మీకు ఎలా కావాలంటే ముక్కలు అలా వేసుకోవచ్చు. నేను చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసాను.
వాడకపోతే గాలి పోద్దిరా.
ఇప్పుడు దీనిపైన మొజరెల్లా చీజ్ వేసుకుంటున్నాను నేను. అదే పిజ్జా చీజ్ అంటారు కదా, అది మనకి ఎంత కావాలో మన నచ్చినంత వేసుకోవచ్చు.
డైస్డ్ మొజరెల్లా చీజ్
ఏమైతే బండి
ఓకే అండి, ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి సిమ్లోనే దీన్ని బాగా వేయించుకోవాలి. ఓకే, పిజ్జా రెడీ అయిపోయిందండి.
వద్దు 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 వద్దు.
దీన్ని కట్ చేసి కూడా చూపిస్తున్నాను. ఈజీగానే కట్ అయిపోతుంది.
ముందు మీద కట్ చేసి చూపిస్తాను.
నిజంగా ఇది టేస్ట్ అయితే మామూలు పిజ్జా కన్నా నూడిల్స్ పిజ్జా టేస్ట్ చాలా చాలా బాగుంది.
అమ్మ కత్తితో కత్తితో చెయ్యమ్మా.
మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.
Damn.